నీ గుడికి రావాలని ఉంది. ఓ శ్రీనివాస శ్రీ వెంకటేశ చూడాలని ఉంది, నీ గుడికి రావాలని ఉంది. ఓ శ్రీనివాస శ్రీ వెంకటేశ చూడాలని ఉంది, నీ గుడికి రావాలని ఉంది. తులసి మాల లేదు నీ గుడికి ఎలాగరాను, తులసి మాల లేదు నీ గుడికి ఎలాగరాను, తులసి మాల లేదు నీ గుడికి ఎలాగరాను, తులసి మాల లేదు నీ గుడికి ఎలాగరాను. ఓ శ్రీనివాస శ్రీ వెంకటేశ చూడాలని ఉంది, నీ గుడికి రావాలని ఉంది. ఓ శ్రీనివాస శ్రీ వెంకటేశ చూడాలని ఉంది, నీ గుడికి రావాలని ఉంది. ఓ శ్రీనివాస శ్రీ వెంకటేశ చూడాలని ఉంది, నీ గుడికి రావాలని ఉంది. ఓ శ్రీనివాస శ్రీ వెంకటేశ చూడాలని ఉంది, నీ గుడికి రావాలని ఉంది. నారికేళము లేదు నీ గుడికి ఎలాగరాను, నారికేళము లేదు నీ గుడికి ఎలాగరాను, నారికేళము లేదు నీ గుడికి ఎలాగరాను, నారికేళము లేదు నీ గుడికి ఎలాగరాను. ఓ శ్రీనివాస శ్రీ వెంకటేశ చూడాలని ఉంది, నీ గుడికి రావాలని ఉంది. ఓ శ్రీనివాస శ్రీ వెంకటేశ చూడాలని ఉంది, నీ గుడికి రావాలని ఉంది. ఓ శ్రీనివాస శ్రీ వెంకటేశ చూడాలని ఉంది, నీ గుడికి రావాలని ఉంది. ఓ శ్రీనివాస శ్రీ వెంకటేశ చూడాలని ఉంది, నీ గుడికి రావాలని ఉంది. శ్రీ లక్ష్మీ రమణ గోవింద, శ్రీ ఆంజనేయ వరద గోవింద, అక్రూర వరద గోవింద.
జై లక్ష్మీ రమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, అక్రూర వరద గోవింద. కొట్టాడుకో. కచ్చా కచ్చా చిన్నగా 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 చిన్నగా.
యశోదమ్మ నీ కొడుకు ఎడమ్మా,
యశోదమ్మ నీ కొడుకు ఎడమ్మ,
యశోదమ్మ నీ కొడుకు ఎడమ్మా,
యశోదమ్మ నీ కొడుకు ఎడమ్మ,
ఎప్పుడో వస్తాడని ఏదో తెస్తాడని,
ఎప్పుడో వస్తాడని ఏదో తెస్తాడని,
ఎప్పుడో వస్తాడని ఏదో తెస్తాడని,
ఎప్పుడో వస్తాడని ఏదో తెస్తాడని,
ఎదురు చూసి నిదురగాచి ఏడ దాగినడమ్మా,
ఎదురు చూసి నిద్రగాచి ఏడ దాగినాడమ్మా,
ఎదురు చూసి నిదురగాచి ఏడ దాగినడమ్మా.
ఎదురు చూసి నిద్రగాచి ఏడ దాగినాడమ్మా.
రేపల్లె వాడలో యశోదమ్మ ఇంటిలో,
రే పల్లెవాడలో యశోదమ్మ ఇంటిలో,
రేపల్లె వాడలో యశోదమ్మ ఇంటిలో,
రే పల్లెవాడలో యశోదమ్మ ఇంటిలో,
ఏ మూల దాగినాడు ఏ చోట దక్కినాడు,
ఏ మూల దాగినాడు ఏ చోట చెక్కినాడు,
ఏ మూల దాగినాడు ఏ చోట దక్కినాడు,
ఏ మూల దాగినాడు ఏ చోట చెక్కినాడు,
చిక్కినట్ట దక్కినట్టే మన చేతిలో జారిపోయదే,
చిక్కినట్లు దక్కినట్టే అమ్మ మన చేతులు జారిపోయనే,
చిక్కినట్ట దక్కినట్టే మన చేతిలో జారిపోయదే.
చిక్కినట్లు దక్కినట్టే అమ్మ మన చేతులు జారిపోయనే.
యశోదమ్మ నీ కొడుకు ఎడమ్మా,
యశోదమ్మ మా కొడుకు ఎడమ్మ,
ఎప్పుడో వస్తాడని ఏదో తెస్తాడని,
వస్తాడని ఏదో తెస్తాడని,
ఎప్పుడో వస్తాడని ఏదో తెస్తాడని,
ఎప్పుడో వస్తాడని ఏదో తెస్తాడని,
ఎదురు చూసి నిదురగాచి ఏడ దాగినాడమ్మా,
ఎదురు చూసి నిద్రగాచి ఏడ దాగినాడమ్మా,
ఎదురు చూసి నిదురగాచి ఏడ దాగినాడమ్మా.
ఎదురు చూసి నిద్రగాచి ఏడ దాగినాడమ్మా.
మూడు వేల బామ్మలతో ముద్దులాడనే,
వేల బామలతో ముద్దులాడనే,
మూడు వేల బామ్మలతో ముద్దులాడనే,
మూడు వేల బామలతో ముద్దులాడనే,
ఆరు వేల బామ్మలతో ఆటలాడనే,
ఆరు వేల బామలతో ఆటలాడనే.
ఆరు వేల బామలతో ఆటలాడనే.
ఆరు వేల బామలతో ఆటలాడనే.
ఆటలకు పాటలకు అందగాడే.
ఆటలకు పాటలకు అందగాడే.
ఆటలకు పాటలకు అందగాడే.
ఆటలకు పాటలకు అందగాడే.
రేపల్లె వాడల వందగాడే.
రేపల్లె వాడల వందగాడే.
యశోదమ్మ నీ కొడుకు ఎడమ్మా.
యశోదమ్మ నీ కొడుకు ఏడమ్మా.
ఎప్పుడో వస్తాడని ఏదో తెస్తాడని.
ఎప్పుడో వస్తాడని ఏదో తెస్తాడని.
ఎప్పుడో వస్తాడని ఏదో తెస్తాడని.
ఎప్పుడో వస్తాడని ఏదో తెస్తాడని.
ఎదురు చూసి నిదురగాచి ఏడ దాగినాడమ్మా.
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 ఉట్టి మీద పాల పెరుగు కొల్లగొట్టనే.
ఉట్టి మీద పాల పెరుగు కొల్లగొట్టినే.
ఉట్టి మీద పాల పెరుగు కొల్లగొట్టనే.
ఉట్టి మీద పాల పెరుగు కొల్లగొట్టినే.
గట్టు మీద చీరలు ఎత్తుకెళ్ళనే.
గట్టు మీద చీరలు ఎత్తుకెళ్ళనే.
గట్టు మీద చీరలు ఎత్తుకెళ్ళనే.
గట్టి మీద చీరలు ఎత్తుకెళ్ళనే.
చెంగు బట్టి లాగినాడే అమ్మ, చిలిపి మురళి ఊదినాడే.
చెంగు బట్టి లాగినాడే అమ్మ, చిలిపి మురళ ఊదినాడే.
చెంగు బట్టి లాగినాడే అమ్మ, చిలిపి మురళి ఊదినాడే.
చెంగు బట్టి లాగినాడే అమ్మ, చిలిపి మురళ ఊదినాడే.
యశోదమ్మ నీ కొడుకు ఎడమ్మా.
యశోదమ్మ నీ కొడుకు ఏడమ్మా.
ఎప్పుడో వస్తాడని ఏదో తెస్తాడని.
ఎప్పుడో వస్తాడని ఏదో తెస్తాడని.
ఎప్పుడో వస్తాడని ఏదో తెస్తాడని.
ఎప్పుడో వస్తాడని ఏదో తెస్తాడని.
ఎదురు చూసి నిదురగాచి ఏడ దాగినాడమ్మా.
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 ఏయ్! ఏయ్! ఆ!
జై లక్ష్మీ రమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, క్రోధ వరద గోవింద. మహారాజాశ్రీ గౌరీనాటి కొండపల్లి మా మామ తెలంగాణ గురుస్వామి గారు నన్ను అభినందిస్తూ వంద రూపాయలు. కావేరి గారిపల్లి గొల్లపల్లి ధనంజయ మేస్త్రి నన్ను అభినందిస్తూ రెండు వందల పదహారు రూపాయలు కానుక సమర్పించారు. అదేవిధంగా అదేవిధంగా జానకి కొమ్మేరి గారి జానకి కావేరి గారిపల్లి చిన్నయ్య నూట ఒక్క రూపాయలు కానుక సమర్పించారు. వారికి ఆ దేవుడు అష్టోత్తర భోగభాగం నుంచి ఎల్లవెల్ల చల్లగా రక్షించుగాక. అదేవిధంగా కొమ్మిడి గారిపల్లి అక్షయ్ మ్యాంగో సప్లై వేణుగోపాల్ రెడ్డి, సినయ్య, రాజానాయుడు వారు పార్ట్నర్ గురువు గారు నన్ను అభినందిస్తూ ఐదు వందల ఒక రూపాయి కానుక సమర్పించారు. వారికి ఆ దేవుడు అష్టోత్తర భోగభాగం నుంచి చల్లగా రక్షించుగాక. అదేవిధంగా కమలాపురం మురత్తులు కూడా నన్ను అభినందిస్తూ నూరు వంద రూపాయల కానుక సమర్పించారు. వారికి ఆ దేవుడు అష్టోత్తర భోగభాగం నుంచి ఎల్లవేళ చల్లగా రక్షించుగాక. అదేవిధంగా తలారి వారిపల్లి మునిరాజమ్మ జానకిని అభినందిస్తూ రెండు వందల రూపాయల కానుక సమర్పించింది. వారికి ఆ దేవుడు అష్టోత్తర భోగభాగం నుంచి ఎల్లవేళ చల్లగా రక్షించుగాక. అదేవిధంగా తలారి వారిపల్లి మునిరాజమ్మ నన్ను అభినందిస్తూ రెండు వందల రూపాయల కానుక సమర్పించింది. వారికి ఆ దేవుడి అష్టోత్తర భోగభాగం నుంచి ఎల్లవేళ చల్లగా రక్షించుగాక. అదేవిధంగా కోనపల్లి బాబు నన్ను అభినందిస్తూ వంద రూపాయలు, భజన బృందం వంద రూపాయలు కానుక సమర్పించారు. వారికి ఆ దేవుడి అష్టోత్తర భోగభాగం నుంచి ఎల్లవెల్ల చల్లగా రక్షించుగాక. జానకి వంద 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 రూపాయలు భజన భజన వంద రూపాయలు జానకి భజన గ్రూప్. హలో మహారాజాశ్రీ గౌరీ తలారవారిపల్లి చిన్నబ్బ మా మామయ్య చిన్నబ్బ యామినికి రెండు వందలు, దార్మినికి రెండు వందలు, జానకి రెండు వందలు, నన్ను అభినందిస్తూ రెండు వందల రూపాయలు కాక సమర్పించారు. వారికి ఆ దేవదేవుడు అష్టోత్తర భోగభాగం నుంచి ఎల్లవెల్ల చల్లగా రక్షించుగాక.
గౌరవనీయులు, పెద్దలు, పూజనీయులు, కళాభిమాని, కళాకారుడు, గరుడ న్యూస్ ఛానల్ అయినటువంటి లోకేష్ గారి చోటుకు చిట్టహాసంతో పోరాడని ధార్మికకు ఐదు వందలు, యామినికి ఐదు వందలు, జానకికి ఐదు వందలు, అదేవిధంగా గురువు గారైనటువంటి రమేష్ గారు మామ మామను ఆశీర్వదిస్తూ ఐదు వందల రూపాయలు ఇచ్చారండి. వారి వారి కుటుంబములకు అష్టవసర ఒక భాగ్యమునిచ్చి ధన కనక వస్తు వాహనములిచ్చి ఆ వినాయక స్వామి చల్లగా చూడాలని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాను. మా గౌరవనీయులు, పెద్దలు, పూజనీయులు, కోలపల్లి వాస్తవులైనటువంటి మేనమామగా పేరు పొందిన సుబ్రహ్మణ్యం గారు కూడా ఈ చోటుకు వచ్చి అట్టాసంతో పోవద్దని జానకిని ఆశీర్వదిస్తూ రెండు వందల రూపాయలు చదివించారండి. సుబ్రహ్మణ్య గారు కూడా వారి వారి కుటుంబం అష్టవసర భోగ భాగ్యమునిచ్చి ధన కనక వస్తు వాహనమునిచ్చి ఆ వినాయక స్వామి చల్లగా చూడాలని కోరుతున్నాం.
మహారాజాసి గౌరవ చల్లావారిపల్లి సుబ్బయ్య కూతుర్ని జానకిని అభినందిస్తూ ఐదు వందల రూపాయలు కానుక సమర్పించారు. వారికి ఆ దేవదేవుడు అష్టైశ్వర్య భోగ నుంచి ఎల్లవెల్ల చల్లగా రక్షించగాక. అదేవిధంగా యామినికి ఐదు వందల రూపాయలు కోలపల్లి సుబ్బయ్య మనవడు అభినందిస్తూ ఐదు వందల రూపాయలు కానుక సమర్పించారు. వారికి ఆ దేవదేవుడు అష్టైశ్వర్య భోగ నుంచి ఎల్లవెల్ల చల్లగా రక్షించగాక. అదేవిధంగా ధార్మికి ఐదు వందల రూపాయలు కార్యక్రమం సమర్పించారు. వారికి ఆ దేవదేవుడు అష్టైశ్వర్య భోగ నుంచి ఎల్లవెల్ల చల్లగా రక్షించగాక. అదేవిధంగా మా మామ నన్ను అభినందిస్తూ ఐదు వందల రూపాయలు కానుక సమర్పించారు. వారికి ఆ దేవుడు అష్టైశ్వర్య భోగ నుంచి ఎల్లవేళలా చల్లగా రక్షించుగాక. అదేవిధంగా తలారి వారిపల్లి ముల్లాజమ్మ తబలిస్టు నాగరికను వంద రూపాయలు కానుక సమర్పించింది.
గౌరవనీయులు పెద్దలు,
వారికి ఆ దేవదేవుడు అష్టైశ్వర్య భోగ నుంచి ఎల్లవేళ చల్లగా రక్షించుగాక.
గౌరవనీయులు పెద్దలు, పూజనీయులు, తలారి వాస్తవం.